తండ్రి అయిన దేవుని కృపయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క సమాధానం అందరికీ తోడయుడునుగాక. దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఫాలో అవుతున్న వారు, మరి సబ్స్క్రైబ్ చేసిన వారు, లైక్ చేస్తున్న వారు, అలాగే షేర్ చేస్తున్న వారందరికీ కూడా వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధ దేవుని గ్రంథంలో నుండి మరి యోహాను రాసిన మొదటి పత్రిక మరి 5వ అధ్యాయము 12వ వచనం నుంచి మరి కొద్ది 17వ వచనం వరకు గల దేవుని వాక్యాన్ని చదువుకొని చిన్న ధ్యానంలోనికి వెళ్దాం. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడు. హల్లెలూయా. దేవుని కుమారుణ్ణి అంగీకరించిన వాడు మాత్రమే జీవము గలవాడు. దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడు, అంటే చచ్చిన వానితో సమానము. హల్లెలూయా. తండ్రి అయిన దేవాది దేవుడు యెహోవా దేవుడు యేసుక్రీస్తు వారిని మనకి కుమారునిగా ఈ లోకంలోనికి మనకి పంపి ఉన్నారు. అంటే తండ్రి అయిన యెహోవా దేవునికి ప్రజలకును మధ్య మరి ఉత్తరవాదిగా మనకు యేసుక్రీస్తు వారిని మన కొరకు పంపించి ఉన్నారు. కనుక మీరు నేను పంపిన నా కుమారుని పంపిన వారిని మీరు నమ్మినట్లయితే నన్ను నమ్మిన వారగుదురు అంటాడు. మరి ఆయన చేర్చుకున్నట్లయితే మీరు నన్ను చేర్చుకున్నట్లే అని అంటారు. అలాగే ఆయన మన కోసం మరి కుమారుని పంపాను, చనిపోయి తిరిగి లేచి ఆత్మస్వరూపుడుగా మీ మధ్యనే ఉంటాడు అన్నారు. అలాగే మన మధ్యనే ఉంటూ ఉన్నారు. కాబట్టి ఆత్మస్వరూపుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఒక దేవుడేనండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొకసారి చెప్తున్నా, యెహోవా దేవుడు శరీరధారిగా యేసుక్రీస్తు వారిని ప్రజలకును మరి దేవునికి మధ్య అనుసంధానముగాను ఉత్తరవాదిగాను మన కొరకు పంపి ఉన్నారు శరీరధారిగా. కాబట్టి శరీరధారిగా వచ్చి ఆయన మన కొరకు అనేకమైన అద్భుత ఆశ్చర్య కార్యములను చేసి ఆయన శిలువ మరణం నుండి మరి 3 దినములు సమాధిలో ఉంచబడి మరి పెట్టబడి ఆయన 3వ దినమును తిరిగి లేచి సజీవుడిగా పరిశుద్ధాత్ముడిగా మనలో జీవిస్తూ ఉన్నాడు, మన మధ్యనే ఉంటూ ఉన్నాడు, మనలో నివాసం చేస్తూ ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలా ముగ్గురు దేవుళ్ళు అంటారు. ముగ్గురు కాదండి, ఒక దేవుడే, త్రియేక దేవుడు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మాత్రమే. హల్లెలూయా. ఏక దేవుడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొకసారి మీరు దయచేసి అర్థం చేసుకోవాలని మనం చేస్తూ ఉన్నాను. ఒకే మార్గము, ఒకే బాట, ఒకే చూపు కలిగినటువంటి క్రైస్తవత్వము మరి క్రీస్తును ప్రేమించిన బిడ్డలముగాను, క్రీస్తును అంగీకరించిన వారముగాను, క్రీస్తులో నడుస్తున్న వారముగాను ముందుకు సాగిపోవలసిన వారమై మనం ఉంటున్నాము. మరి అలాగే అంటున్నాడు కదా, దేవుని కుమారుని అంగీకరించిన వాడు జీవముతో ఉన్నటువంటి బ్రతుకుతున్న వానిగా మరి జీవము గలవాడుగా ఉంటాడు.
కాబట్టి దేవుని కుమారుని ఎవరైతే అంగీకరింపరో వారు జీవము లేని వారిగా వారితో సమానము. దేవుని స్తోత్రం కలుగును గాక. జీవము లేని వారు ఎలా ఉంటారండి? మృతమైన వారే. అంటే మృతులు తిరిగి మాట్లాడగలరా? పనులు చేయగలరా? లేదు కదా. మృతులు మృతులే. జీవము గలవారు తమ పనులు అన్ని పనులు కూడా చేస్తూ మరి ఎన్నో కార్యక్రమాల్లో ఉంటూ ఉంటారు. హల్లెలూయా. అలాగే దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు రాయొచ్చున్నాను. హల్లెలూయా. మరి యోహాను సువార్త మరి మొదటి యోహాను పత్రికలో చూడండి, మరి చక్కని మాట వ్రాయబడి ఉన్నది కదా. ఏమని? నేను దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను రాస్తున్నాడు. యోహాను ఏమని రాస్తున్నాడండి? యోహాను గారు దేవుని నామమందు, దేవుని కుమారుని యొక్క నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాస్తున్నాను. నిత్య జీవం ఉన్నదండి. దేవుని కుమారుని అంగీకరించినట్లయితే, ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మీరు నిత్య జీవం గలవారని తెలుసుకుంటారు అంటున్నాడు. కాబట్టి నిత్య జీవము గలవారముగా జీవిద్దామా, లేకుంటే జీవము లేని వారిగా మనం బ్రతుకుదామా? మనలో మనం ఒక ప్రశ్న వేసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొక మాట అంటున్నాడు, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నది. చూడండి, మరి ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే మనం ఏది అడిగినా కూడా ఇచ్చే తండ్రి మనకున్నాడు. మనం ఏది అడిగినా కూడా మనకు ఇచ్చే తండ్రి మనకున్నాడు. మనం ఏది అడిగినాను యేసుక్రీస్తు వారి తండ్రి యొద్ద మొరపెడుతూ ఉంటారు. మరి మన ఉత్తరవాది కదా, మన పక్షంగా పోరాడితే మరి మన పక్షంగా పోరాడుతున్నటువంటి యేసుక్రీస్తు వారు అనునిత్యము తండ్రి దగ్గర వేడుకుంటూనే ఉంటారు. నా బిడ్డలకి ఇది కావాలి, అది కావాలి. మనం ప్రార్థిస్తూ ఉన్న ప్రతి మాటను ఆయన ఆలకించి తండ్రి యొద్ద మన కొరకు మనవి చేస్తూ ఉంటారు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనమాయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. చూడండి, మనం అడిగినవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అని మనం ఎరగాలి. ఎస్, నమ్మాలి. నువ్వు ప్రార్థిస్తున్నావు, ఎస్ ప్రభా యేసయ్యా నీకు స్తోత్రములు, నేను అడిగిన వాటినెల్లా నువ్వు నాకు దయచేసినందుకు నీకు వందనాలు. వాటిని పుచ్చుకోవడానికి, వాటిని అందుకోవడానికి, వాటిని చేరుకోవడానికి నేను సమగ్రమైన వ్యక్తిగా నన్ను సిద్ధపరచుదేవా, అర్హత కలిగిన వ్యక్తిగా నన్ను సిద్ధపరచుదేవా అని మనల్ని మనం కూడా సిద్ధపరచుకోవాలి. గబగబా దొరికినాయి కదా అని అందుకోవడం కాదండి, మనల్ని మనం సిద్ధపడాలి, పరచుకోవాలి దేవునిలో. మళ్ళీ అవన్నీ పుచ్చుకోగలగడానికి, నేను అడిగిన వాటిని అందుకోగలగడానికి అర్హురాలనా కాదా, అర్హుడనా కాదా అని దేవునిలో మనం అడిగి దేవుని యందు మరి మొరపెట్టుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము.
తన సహోదరుడు మరణకరము కాని పాపం చేయగా ఎవడైనాను చూచిన ఎడల అతడు వేడుకొనును. చూడండి, ఎవరైనాను తన సహోదరుడు మరణకరము కాని పాపం చేయగా, మరణకరమైనటువంటి పాపం చేయలేదనుకోండి, అతను ఎవడైనా చూస్తే అతడు వేడుకొనును. అతని బట్టి దేవుడు మరణకరము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయను. చూడండి, మరణకరమైనటువంటి పాపములు చేయకుండా ఉంటే వారికి ఏం దయచేస్తాడట దేవుడు? జీవం దయచేస్తాడు. హల్లెలూయా. జీవమును దయచేస్తాడు. మరణకరమైన పాపము కలదు, మరణకరమైన పాపము కూడా కలదు. అట్టి వాటిని గూర్చి వేడుకొనవలనని నేను చెప్పుట లేదు. సకల దుర్నీతియు పాపమే, సకల దుర్నీతియు పాపమే. అయితే మరణకరము కాని పాపము కలదు. దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడెవడు కూడా పాపము చేయడని ఎరుగుదుము. తెలుసుకోవాలి మనం. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకును గనుక దుష్టుడు వారిని ముట్టడు. హల్లెలూయా. ఎంత చక్కని మాట అండి ఇది, ఎంత గొప్ప మాట అండి ఇది. దేవుని మూలముగా పుట్టినవాడు ఎవడు కూడా తప్పు చెయ్యడు. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను తాను భద్రపరుచుకొనును గనుక దుష్టుడు వారిని ముట్టడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. నిజంగా సాతాను ఎంత తొందర చేస్తుందో నా అనుభవాల్లో చాలా ఉన్నాయండి. కాబట్టి సాతాను నన్ను ఏమీ చేయలేకపోతున్నాడు, నన్ను చంపేయాలని చూస్తున్నాడు, కానీ అది వాని వశంలో కావడం లేదు. మరి దేవుని మూలముగా పుట్టిన వాళ్ళం కనుక, దేవుని కృపలో మనం బ్రతుకుతున్నాము కనుక ఆ దుష్టుడు మనల్ని ముట్టడు, ముట్టజాలడు. మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని అందున్నదనియు ఎరుగుదము. ఈ లోకము దుష్టునిదండి, ఈ లోకమంతా కూడా దుష్టునిదే. ఈ లోకము దుష్టుడే రాజ్యమేలుతూ ఉన్నాడు. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఏమంటున్నాడు? మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందు ఉన్నదనియు ఎరుగుదుము. మనం దేవుని సంబంధులం, మనం లోకమంతా కూడా దుష్టుని యందు ఉన్నది, అది మనకు తెలిసే ఉన్నది. బాగా తెలియని వారు అనేకులు ఉన్నారండి. ఈ లోకమంతా చాలా హాయిగా ఉంది, హ్యాపీగా ఉంది, రంగురంగులు మరి కోరికలే గుర్రాలైతే అన్నట్టు అనేకమైన కోరికలతో విచ్చలవిడి జీవితాలు జీవిస్తూ ఉన్నారు, విచ్చలవిడిగా గొంతులు వేయిస్తూ ఉన్నారు. కానీ అండి, ఇది ఈ లోకమంతా దుష్టుని యొక్క లోకము, దుష్టుడే పరిపాలిస్తున్నాడు. అపవాది తంత్రములు, అపవాది కుయుక్తులు, అపవాది మంత్రములు, అపవాది శక్తులు అన్నీ కూడా భూమి మీద రాజ్యమేలుతూ ఉన్నాయి. కాబట్టి మనం ఎక్కడ వారము? దేవుని సంబంధము గనక మనల్ని ఆ దుష్టుడు ముట్టజాలడు. హల్లెలూయా. మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము. హల్లెలూయా. మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చాడు. చూసారా, మనము దేని కొరకు వచ్చాడు యేసు క్రీస్తు వారు? మనము సత్యవంతుడైన వానిని తెలుసుకోవాలి.
నిజమైన దేవుడు ఎవరని తెలుసుకోవాలి. కాబట్టి నిజమైన సృష్టికర్తను తెలియజేయడానికి, తెలియపరచడానికే మనకు యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు పంపబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడు. మరి మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యందున్న వారమై సత్యవంతుని యందు ఉన్నాము. చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందు ఉన్నాము. మన దేవుడు సత్యవంతుడండి, యేసుక్రీస్తు వారు. మరి మన దేవుడు ఎలాంటి వాడు? సత్యవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. కాబట్టి మనము దేవుని కుమారుడైన, చూడండి, యెహోవా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందున్న వారమై సత్యవంతుని యందు మనము ఉన్నాము. కాబట్టి మనం కూడా సత్యములో నడవలెను. మనము సత్యమును విడవకుండా ఉంటే మనల్ని ఏ దుష్టుడు మనల్ని అంటాడు, మన దరికి రానే రాడు. హల్లెలూయా. ఆయనే నిజమైన దేవుడును నిత్యమునై ఉన్నాడు. చూడండి, ఆయనే నిజమైన దేవుడును నిత్యమునై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. మహోన్నతుడ, సర్వోన్నతుడ, అయా సబ్స్క్రైబర్స్ అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా ఇంకా అనేక మంది సబ్స్క్రైబ్ చేసుకుని ప్రభా నాయన షేర్ చేయుటకు, లైక్ చేయుటకు కూడా వారి మనసుల్లో ప్రేరేపణ కలుగు చేయండి ప్రభా. నాయన చక్కని మాటలు బైబిల్ నందే చదివి నేను ప్రభా చెప్తున్నాను, ఎక్స్ట్రా మాటలు ఏం చెప్పట్లేదు కదా ప్రభా. బిడ్డలందరూ లైక్ చేయుటకు సహాయం దయచేయండి, సబ్స్క్రైబ్ చేయుటకు వారి మనసుల్లో ప్రేరేపించండి ప్రభా. అనేక మంది మంచి మాటలు చదివి వినిపిస్తూ ఉండగా కూడా వినగలిగే నాయన చెవులను, గ్రహించగలిగే మనసును బిడ్డలకు దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. May God bless you all.